హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ బ్యాగులలో చామంతి నారు ఉందన్నమాట. మేము తోట లీజుకు తీసుకున్నాం. ఆ తోటలో చామంతి నారు నాటుతూ ఉన్నాము. ప్లీజ్ ఏమనుకోవద్దు, జలుబు చేసి నా గొంతు మొత్తం రాసిపోయింది, రాసింది. ప్లీజ్ మళ్ళీ కామెంట్ చేయొద్దు ప్లీజ్. మేము ఆ రోజు వంకాయ తోట దగ్గరికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ పని ఉంది, అక్కడ పని ఉంది, వంకాయలు కోయాలా, చామంతి నాటాలా. కానీ ఇక్కడ మాత్రం మా మామ ఒక్కడే వచ్చినాడు. మేమందరం వంకాయ తోట దగ్గరికి వెళ్ళినాము. ఇదంటే కూలోళ్ళతో చేస్తే పని అయిపోతుంది, అది మాత్రం అలా కాదు. చాలా మంది కూలోళ్ళు పడతారు దానికి, 20-30 మంది కూలోళ్ళు. అందుకు మేము అక్కడే ఉన్నాం, ఎక్కువ పని ఉంటుంది కాబట్టి. మేమేం పెద్దగా ఏం చేయలే కానీ కూలోళ్ళని చూసుకుంటా వాళ్ళు అట్లా అక్కడికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ మా అత్త వచ్చి పొద్దున్నే పూజ చేసి మళ్ళీ వంకాయ తోట దగ్గరకు వచ్చింది. మేము ఏ పంట పెట్టినా కూడా ఖచ్చితంగా పూజ చేసి, భూమిలో పూజ చేసి పొలం పెట్టాలన్నమాట. అట్లా పూజ చేయకుండా ముందు రెండు పొలాలు వేసింటే ఒకటి మట్టికాయ ఎత్తిపోయింది, ఒకటి నూగు ఎత్తిపోయింది, రెండు ఎత్తిపోయినాయి, దున్నేసినాము. అందుకు ఈసారి ఖచ్చితంగా పూజ చేసి ఫస్ట్ నాటు మా అత్త వేసిందనమాట. సాయంత్రం పోయినాం మేము, చూద్దాం ఎట్లా ఉండదో, ఒకసారి కూడా పొలం చూడలే, అందుకు చూద్దామని పోయినాం. మరుసటి రోజు ఆబద్దు 6 మంది కూలోళ్ళు వచ్చినారు. ఆ రోజు అయిపోలే, సగం అయిపోయింది, ఇంకా సగం ఉంది అని మరుసటి రోజు పొద్దున్నే మేము వెళ్ళాం తోట దగ్గరికి. మేము వచ్చేసరికి అన్నం చేసుకొని అన్నీ తీసుకొని వచ్చేసరికి కూలోళ్ళు నాటుతూ ఉన్నారన్నమాట. చూడండి, మా మామ దగ్గర దగ్గర నాటించినాడు చెట్లు. అట్లా దగ్గర దగ్గర నాటితే కొమ్మ ఇడగదు, కొమ్మ కట్టదు. కొంచెం దూరం దూరం ఉంటే మాత్రమే కడుతుంది కొమ్మ. మా మామకు తెలియక అట్లా నాటించినాడు.
ఖచ్చితంగా బోదెకు నీళ్లు వేస్తూనే నాటాల, లేదంటే చేతులు మండిపోతాయి, లేకుంటే చెట్లు చచ్చిపోతాయి అన్నమాట. నీళ్ళ తేమ లేకుంటే ఆ ఎండకు కాలుతూ ఉంటుంది కదా మట్టి, దానికి నీళ్ళు వేస్తానే నాటాల. మీరు చూసినారు కదా ఇందాక రెండు బోదలకు మాత్రమే నీళ్ళు ఇడిచినాం. మళ్ళీ తర్వాత వాళ్ళు అయిపోయినాక మళ్ళీ ఆ పక్కల బోదలకు ఇడుస్తాం అన్నమాట. చూడండి నాటేది. నేను కూడా ఫస్ట్ టైం నారు వేయడం. పూలు కోతకు పోయినా కానీ నాటని ఎప్పుడు పోలే, ఇదే ఫస్ట్ టైం. ఖచ్చితంగా ఇది గుట్ట గరుగు, గరుగు అంటారు కదా, గుట్ట గరుగు, గుట్టను తొలగించి ఇట్లా భూమి చేసినారు. కాళ్ళు ఇప్పుడు కూడా తగ్గలేదు నొప్పులు, అట్లా ఉన్నాయి కాళ్ళు. నీళ్ళతో పాటు మట్టి అంతా వెళ్ళిపోయి ఉంటుంది కదా, రాళ్ళు మాత్రమే మిగులుతాయి ఒక్కొక్క చోట. కాళ్ళు అయితే కోసకపోయినాయి. ఇట్లా బ్యాగులలో పంపిస్తారనమాట వాళ్ళు నారు. 2000 మొక్క వచ్చేసి 2800, 2800 రూపాయలు ఒక్కొక్క బ్యాగు. బ్యాగ్లో 2000 మొక్క వస్తుందంట. 2000 మొక్క 2800 రూపాయలు. ఇది ఏదో ఊరు నుంచి తెప్పించినాడండి, ఇక్కడ దొరకవు ఈ నారు. సెంటు సెంటు ఏ చామంతి అంటే చామంతి పేరే క్లారిటీ గుర్తులేదు. పేపర్ చామంతి, పేపర్ చామంతి ఇది. ఇక్కడ మా అన్న మడవ కడతా ఉన్నాడు. పిల్ల ఆమెను ఎందుకు ఎత్తుకొని వచ్చినావు మా ఎండకు అంటున్నాడు. పాపం గట్టు గట్టు దగ్గర మట్టి వేసుకుంటా రావాలా, పైపులు మార్చుకుంటా పోవాలి. ఈ పైపులకు కష్టపడినారు మా వాళ్ళు పాపం, ఎంత కష్టమో పాపం పైపులు మార్చాలంటే. ఈ పక్క నుంచి ఆ పక్కలకి తిరిగి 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 పాపం కాళ్ళు మంటలు. చూడండి వాళ్ళు ఎట్లా నాటుతా ఉన్నారో. మినిమం అంత గ్యాప్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగానే నాటుతాను. మళ్ళీ మా మామ వచ్చి కొంచెం దగ్గర దగ్గర నాటండి, మా నారు మిగులుతుంది అని చెప్పినాడు. అందుకు దగ్గర దగ్గర పెట్టేసినారు మళ్ళీ.
చాలా కష్టం అండి మడవ కట్టడం. ఒక చోట తెగిపోతూ ఉంటే, ఒక చోట మట్టి వేస్తూ ఉంటే, పైపులు ఊడిపోతూ ఉంటే ఆ పక్కల పోయి సర్దుకొని నిజం చాలా కష్టం. చూద్దాం రెండు మొక్కలు ఎట్లా నాటుతాను అని నేను కూడా నాటానండి. పర్లే బాగానే నాటినా. బాగా వేసినానా నాటు. నాటు కూడా నాటుతా కన్నా ఇది చామంతి ఇదే ఫస్ట్ టైం నాటడం. మా పాప అన్నం కూడా తినలేదండి. చెట్టు కింద ఉయ్యాల వేసినాం, మా అత్త ఉంది చెట్టు కింద. అన్నం కూడా తినలే పాపం, కూలోళ్ళ కాడంటే ఏడుస్తానే ఉంది ఈరోజేమో. అందుకే మళ్ళీ వెళ్ళిపోయినా.